కరీంనగర్ కిసాన్ నగర్ లో ఉన్నఅంబేద్కర్ విగ్రహం తొలగింపుపై దళిత ప్రజా సంఘాలు బగ్గుమన్నాయి. తొలగించిన అంబేద్కర్ విగ్రహం వద్దకు ప్రజా సంఘాల నాయకులు చేరుకుని ఆందోళన చేపట్టారు. దీంతో పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా అరెస్ట్ అయిన నాయకులు నక్కా ప్రమోద్, కంసాల శ్రీనివాసులు మాట్లాడుతూ కనీసం కమిటీ సభ్యులకు అయినా నోటీసులు, సమాచారం ఇవ్వకుండా విగ్రహాన్ని ఎలా తొలగిస్తారని ప్రశ్నించారు. వెంటనే అధికారులు స్పందించి తొలగించిన విగ్రహాన్ని పునర్నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు.
కిసాన్ నగర్లో ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్ దగ్గర ఏర్పాటు చేసుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మేము అది రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మేము మా యొక్క దళితుల చిహ్నంగా అందరూ కూడా ఐక్యతంగా ఉండాలి, అన్ని వర్గాలు కూడా ఐక్యతంగా ఉండాలి అని చెప్పేసి అందరు సబ్బండ వర్ణాల మద్దతుతో ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహాన్ని ఈరోజు కొందరు కోర్టుకు పోయి దాన్ని దాని మీద ఎవిక్షన్ ఆర్డర్ తీసుకుని వచ్చి దాన్ని నిర్దాక్షిణ్యంగా అర్ధరాత్రి పూట తొలగించడం జరిగింది. దీన్ని కఠినంగా మేమందరం కూడా
కార్యక్రమాలు చేపడతాం. ఈ రోజు నేపాల్ లాంటి దేశాలలో సరైన రాజ్యాంగం లేక మరి అక్కడ హింస జరుగుతూ ఉంటే ఈ దేశానికి చక్కని రాజ్యాంగాన్ని అందించినటువంటి, ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలు నిలిపినటువంటి అంబేద్కర్ గారికి ఈ విధంగా అవమానం చేయడం అనేది మరి ఈ భారతదేశం మొత్తం సిగ్గుపడాల్సిన విషయం అని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు కంసాల శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్.